నేడో రేపో నా ప్రియుడేసు మేఘాల మీద ఏ తెంచును. ఇదేదో ఊహ, ఇదేదో ఊహ, ఏదో ఒక భ్రమ, ఏదో ఒక కథ కాదు సోదరా. అసలు మానవ జాతి ఆరంభం నుంచి ఇప్పటిదాకా ఎన్ని జరిగినాయో, ఏమేం జరిగినాయో, ఏవి ఏ కారణం చేత జరిగినాయో మొత్తం ముందే గ్రంథంలో రాశాడు. రాసిన ప్రకారం మొత్తం జరుగుతూ వచ్చినాయి. ఇన్ని జరిగినాయి, రేపు అది కూడా జరగబోతుంది. ఇశ్రాయేలు చెదరగొట్టబడిన తరువాత మరలా తిరిగి నేను దాన్ని ఒక రాజ్యముగా స్థాపిస్తాను అని చెప్పి చెప్పాడు. అది జరిగింది. రాజ్యములకు శిరస్సుగా దాన్ని ఏర్పాటు చేస్తానన్నాడు. అది జరిగింది. ఏ ఏ దేశాలు దాని మీద శత్రుత్వంతో ఉంటాయో, ఏ దేశాలు దాని మీదకి శత్రుత్వంతో వెళతాయో ఆ దేశాల పేర్లు ముందే రాయించాడు కొన్ని వేల సంవత్సరాలకు పూర్వమే, వేల సంవత్సరాలకు ముందే. ఇప్పుడు చూస్తే ఖచ్చితంగా ఆ దేశాల ఇజ్రాయెల్ మీద శత్రుత్వంతో కాలు దువ్వుతున్నాయి. ఏ పేర్లు చెప్పాడో ఆ పేర్లు. దేవుని గ్రంథములోని వాక్కు అచ్చైనా పొల్లైనా తప్పిపోదు బిడ్డలారా, గుర్తుపెట్టుకోండి. దేవుడు చెప్పిన విషయాలన్నీ తప్పనిసరిగా నెరవేరుతాయి. అందులో యేసు రెండవ రాకడ కూడా జరిగి తీరుతుంది. హల్లెలూయా.